ఒక క్రైస్తవ విశ్వాసికి, ఒక క్రైస్తవ కుటుంబాలకు ఏముండాలంటే ఉపేక్ష, ఓర్చుకోవడం కావాలి. ఓర్చుకోవాలి. ప్రభు కొరకు ఏమైనా చేయగలగాలంటే ప్రభు కొరకు మనం ఏం చేయాలంటే, ఆయన వెంబడించాలంటే మనల్ని మనం ఏం చేసుకోవాలి? అని చేసుకోవాలి. ఏం చేయాలండి? అని చేసుకోవాలి. ఈ రాత్రికాలం సమయంలో ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొన్న మనము ఏమండి, మనం ఎప్పుడు ఉపవాసం చేసినా మనల్ని మనం ఏం చేసుకోవాలంటే ఉపేక్షించుకోవాలి. ఒక్కసారి కాదు, మనం చనిపోయేంత వరకు కూడా ప్రభుని వెంబడించాలంటే మనల్ని మనం ఏం చేసుకోవాలంటే అణిచివేసుకోవాలి, ఉపేక్షించుకోవాలి.